అన్న హాయ్ అన్న.
ఉమ్, ఎట్లుంది bro son of Vyjayanthi Arjun?
Arjun సన్న Vyjayanthi మన Kalyan Ram కి twenty first movie.
ఆ, ఉమ్,
Kalyan Ram అంటే మనకు గుర్తొచ్చేది బాగా బిమ్మిసార్ గుర్తొస్తాను.
ఉమ్,
కానీ మా మధ్య డెవిల్ సినిమా వచ్చింది కొద్దిగా అటు ఇటు అయినప్పుడు కూడా.
ఉమ్,
సో తనకున్న చరిష్మా మరి ఎన్టీఆర్ బ్యానర్ లో వస్తుంది కాబట్టి చాలా బాగా అనిపిస్తుంది.
ఉమ్,
ఇంకోటి మన బీజిఎం కూడా చాలా గొప్పగా అనిపిస్తుంది.
ఉమ్,
మన ఎవరు మన మెయిన్ చెప్పాలంటే లేడీ టైగర్ మన విజయశాంతి, తన నిన్ననే మన ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు.
అవును. ఉమ్, ఎమ్మెల్సీ సీట్ వచ్చారు.
సో తను నేను హోమ్ మినిస్టర్ కూడా అయ్యే ఛాన్స్ ఉందంట. సో తను అట్లాంటి మేబీ తనకి ఇది లాస్ట్ మూవీ అని చెప్పొచ్చు, ఎందుకంటే మళ్ళీ సినిమాలకు రాకపోవచ్చు, ఎందుకంటే ఇప్పుడు రాజకీయ పరంగా వెళ్తాం కాబట్టి సినిమాలకు బ్రేక్ పెట్టొచ్చు ఛాన్స్ ఉంది కాబట్టి.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఎటికలకి అయితే మన సరిలేరు నీకెవ్వరు సినిమాలో మన చాలా చక్కగా యాక్ట్ చేసింది అన్న మన మహేష్ బాబుతోని, అది చాలా పెద్ద హిట్ అయింది.
అవును. ఉమ్,
తన డైలాగ్ కూడా చాలా బాగా గుర్తుంటాయి సినిమాలో. ఈ సినిమాలో ఒక లేడీ పోలీస్, అక్క పోలీస్ అంటే మనకు బాగా గుర్తొచ్చి కిరణ్ బేడి బాగా గుర్తొస్తాను లేడీ పోలీస్ వల్ల.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత మనకి బాగా గుర్తొస్తా అంటే మేడమే జయశాంతి మేడం.
ఉమ్,
నాకైతే చాలా ఎప్పుడో నేను చిన్న ఉన్నప్పుడు చిన్న చెడ్డలు వేసుకుంటే ఆయన చూసిన తన తన యాక్టింగ్, మళ్ళీ మన సరిలేరు నీకెవ్వరుతో చూశాను.
ఉమ్,
మళ్ళీ ఇప్పుడు అర్జున్ సన్నాఫ్ వైజయంతి సినిమాతో రాబోతుంది కాబట్టి అన్నప సినిమా చాలా బాగుంటుంది. Kalyan Ram కూడా చాలా మంచి గెటప్ లో కనిపించాడు అన్న.
ఉమ్,
డైలాగ్ డైలాగ్ కూడా చాలా బాగా అనిపించింది. సో చాలా బాగా అనిపించింది. అయితే అయితే తన లుక్స్ గెటప్స్ ఐపీఎస్ ఆఫీసర్ గా ఒక దగ్గర మంచి లీడర్షిప్ కనిపించింది.
ఉమ్, ఉమ్.
మంచి మూవీ, మంచి హిట్ కొట్టాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఓకే, సో అప్పట్లో మన బాలయ్య బాబు గారితో విజయశాంతి సినిమాలు అంటే దానికి ఒక స్పెషల్ క్రేజ్ ఉంటుంది.
అవు అవు
సో ఇప్పుడు విజయశాంతి గారు Kalyan Ram తో కొడుకు తల్లిగా వస్తున్నారు.
అవును అవును
సో ఆ సెంటిమెంట్స్ ఎలా ఉన్నాయి అనుకుంటున్నారు?
సెంటిమెంట్ చెప్తున్నాను. సర్లే నీకు ఎటువంటి సెంటిమెంట్స్ ఇచ్చారో అట్లాంటి సెంటిమెంట్స్ సెంటిమెంట్ మహేష్ బాబు కన్నా కూడా మన కళ్యాణం బాగా చేస్తారు సెంటిమెంట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
మన బిమ్మిసార్లు వచ్చిన తన ఏడుపు కానీ రియలిజం అంటే చాలా సార్లు ఏడ్చుకుని మాట్లాడతాడు అంటే తనకు అది వచ్చేస్తుంది ఆటోమేటిక్ గా.
ఉమ్, ఉమ్,
ఇక్కడ అదంతా ఒక ఎత్తు అనుకుంటే వైద్య మన విజయశాంతి తన బో పెట్టిన పేరు హండ్రెడ్ పర్సెంట్ ఇద్దరి మధ్యలో తండ్రి కొడుకు తల్లి కొడుకు మధ్య కాంబినేషన్ చాలా బాగుండబోతుంది.
ఉమ్, ఉమ్.
చాలా కనెక్టివిటీ కనిపిస్తుంది బాగా ప్రజల బాగా.
సో గ్లింప్ లో గ్లిమ్స్ లో యాక్షన్ సీన్స్ కూడా బాగున్నట్టున్నాయి. అటు యాక్షన్ ఇటు ఎమోషనల్ మిక్స్ అయితే ఎట్లా ఉంటది అనుకుంటారు?
అవును, విజయ్ నాకైతే మస్తు అనిపించింది అన్న. నాకైతే ఇది ఏ వాడలేదు, గ్రాఫిక్స్ వాడలేదు, చాలా న్యాచురల్ తీసినట్లుగా అనిపించింది.
ఉమ్, ఉమ్,
చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ వచ్చిన మూవీ. చూద్దాం ఏం జరుగుతుంది. నేను కూడా ఈగలు పెడుతాను, ఇంకా ట్రైలర్ కావాలి.
ఉమ్,
సో దీన్ని బట్టి చూద్దాం ఎలా ఉండబోతుంది. ఎట్టకేలకైతే నాకు నమ్మకం ఉందన్న, విజయశాంతి ఆరు ఉన్నారంటే సినిమా హిట్ అయ్యేది.
అవును.
ఎప్పటో రాములమ్మ ఉషే రాములమ్మ సినిమా అప్పుడే తనకు తనంటే అంత రెస్పెక్ట్ మనకి.
ఉమ్, ఉమ్.
సో ఆ తర్వాత చాలా తర్వాత వస్తున్న సినిమా కాబట్టి చాలా మంచి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. మంచి హిట్ కొడుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఎటువంటి నెగిటివ్ లేకుండా సినిమా హిట్ కొడుతుంది నమ్మకం ఉందన్న.
Okay bro, thank you.